ఆ రోజు ఇందిరాగాంధీ గారికి ఎయిట్ బి కింద నోటీస్ ఇచ్చింది. కానీ ఆ ప్రొసీజరల్ ల్యాప్సెస్ ఉన్నాయని చెప్పి ఢిల్లీ హైకోర్టుకు ఆనాడు ఇందిరాగాంధీ గారు వెళ్తే ఏడు నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నాడు Delhi high court eight B procedural lapses ఉందని చెప్పి షా కమిషన్ రిపోర్ట్ ను రద్దు చేసింది, కొట్టివేయడం జరిగింది. అధ్యక్ష, ఇక సరే కాంగ్రెస్ గురించి ఇందిరాగాంధీ గారి గురించి చెప్పిన, మా బీజేపీ మిత్రులకు కూడా చెప్పాలి. ఎల్కే అద్వానీ గారి ఆ రోజు బాబ్రీ మసీద్ కూలిపోయినప్పుడు డిసెంబర్ పదహారు పంతొమ్మిది వందల తొంభై రెండు నాడు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా లిబ్రహన్ కమిషన్ వేయడం జరిగింది. ఆ రోజు అద్వానీ గారి మీద, మురళీ మనోహర్ జోషి గారి మీద పివి నరసింహారావు గారి ప్రభుత్వం లిబ్రహన్ కమిషన్ వేస్తే ఇది భారతదేశంలో ఒక రికార్డు. ఈ కమిషన్ పదిహేడు సంవత్సరాలు నడిచింది. నలభై ఎనిమిది సార్లు ఈ కమిషన్ కు ఎక్స్టెన్షన్ ఇచ్చారు. పదిహేడేళ్లు శోధించి శోధించి రిపోర్ట్ ఇచ్చారు. పదిహేడేళ్ల తర్వాత రిపోర్ట్ ఇస్తే ఆనాడు వాళ్ళ మీద కమిషన్ వేస్తే బీజేపీ నాయకులు ఇది అన్యాయం, మా మీద కమిషన్ వేస్తారా, ఇది రాజకీయ కక్ష సాధింపు, ఇది కుట్ర అని చెప్పి ఆ రోజు బీజేపీ కూడా దేశవ్యాప్తంగా ధర్నాలు చేసింది. ఇందిరాగాంధీ గారి మీద వేస్తే కాంగ్రెస్ ఇది కుట్ర, ఇది రాజకీయ ప్రేరేపితమన్నారు. బీజేపీ మీద వేస్తే ఇది కుట్ర, రాజకీయ ప్రేరేపితము అన్నారు. మరి మా మీద వేసింది కూడా ఇది రాజకీయ ప్రేరేపితం, ఇది కుట్ర మాత్రమే. అధ్యక్ష, ఫైనల్ గా ఏం జరిగింది? ఆ రోజు లిబ్రహన్ కమిషన్, బస్ మీరు మాట్లాడేటప్పుడు మాట్లాడు, మీకు మాట్లాడేటప్పుడు మాట్లాడండి. లిబ్రహన్ కమిషన్ రిపోర్ట్ కూడా ఏమైందంటే అధ్యక్ష, ఎయిట్ బి కింద ఆ రోజు ప్రొసీజర్ సరిగ్గా ఫాలో కాలేదని ఆనాడు అద్వానీ గారి మీద, మురళీ మనోహర్ జోషి గారి మీద వేసినటువంటి దాన్ని ఆ రోజు కోర్టు కొట్టివేసింది. సో ఎప్పుడైనా కూడా ప్రొసీజర్ ఫాలో కాకపోతే nineteen fifty fifty two commissioner act కింద అధ్యక్ష ఇవి నిలబడవు. అందువల్ల ఇప్పుడు ఘోష్ కమిషన్ రిపోర్టు కూడా ఇది డెఫినెట్ గా కోర్టుకు ఎప్పుడైతే ఎయిట్ బి ఎయిట్ సి ఇవ్వలేదని అర్థమవుతుందో ఈ రిపోర్ట్.
మంత్రి గారు, వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు.
Speaker sir speaker sir speaker sir గౌరవ సభ్యులు, సీనియర్ శాసనసభ్యులు harish rao గారికి మీరు కోర్టు కేసులు దాని గురించి ఇప్పుడు మాట్లాడదామే కాదు. మీరు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు దాని ద్వారా రాష్ట్రానికి లక్ష కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి అక్రమాలకు అవినీతులు పాటుపడి ఈరోజు దాని మీద చర్చ జరుగుతున్నప్పుడు ఈ కేసుల విషయం ఇవన్నీ అంటే నువ్వు కోర్టు పరంగా కోర్టుకు పోయి స్టే తెచ్చుకోను, ఘోష్ కమిటీ రద్దు చేసో, నువ్వు శిక్ష తప్పించుకోవాలనో ఏదో చూస్తున్నట్టు నువ్వు మాట్లాడుతున్నట్టు నాకు అర్థమైంది. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు మేడిగడ్డ ఇవన్నీ అక్కడ ఎక్స్పర్ట్ చెప్పిన దాన్ని కాదని తుమ్మిడిగడ్డ దగ్గర మొదలుపెట్టిన ప్రాజెక్టు ఎప్పుడో కంప్లీట్ అయ్యే ప్రాజెక్ట్ అది. కాంగ్రెస్ గవర్నమెంట్ లో మొదలుపెట్టి ఇప్పటి వరకల్లా చేవెళ్ల వరకు నీళ్లు వచ్చి పచ్చగా పారి ప్రాజెక్ట్ అది. ఆ దాన్ని ఆపి మీరు కమిషన్ల కోసం కిందికి పోయి మూడు లిఫ్టులు తీసుకొచ్చి మళ్ళా కిందికి నీళ్లు వదిలిపెట్టాలి. నేను ఒకటి చెప్తున్నా ఎగ్జాంపుల్, నాకు పొరపాటు గ్రహపాఠం మరొక్కసారి ఇట్లా ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే కింద పోలవరం దాకా మూడు లిఫ్ట్ పెట్టి మళ్ళీ లక్ష కోట్లు దోసుకుంటుండే వీళ్ళు. నేను ఒకటే అడుగుతున్నా, ఒకటే, మీరు క్లియర్ గా ఈ సబ్జెక్ట్ మీద రండి. అది రేపు వచ్చినప్పుడు మళ్ళీ రేపు సెషన్లను ఈ ఘోష్ కమిటీలు ఏ ఏ కేసులు జరిగినాయి, నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఏం జరిగినాయి, అవన్నీ తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు దీంట్లో అవినీతి జరిగింది, మేడిగడ్డ కుంగిందా లేదా, అది ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఏమిచ్చింది, ఈ మిగిలిన రెండింటికి కూడా మేము గ్యారెంటీ ఇవ్వలేము, ఎప్పుడు పోతే తెలవలేము అని క్లియర్ కట్ ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఉంది. దాని మీద మాట్లాడటానికి ఇంత సీరియస్ సబ్జెక్ట్ మీరు ఎక్కడో తీసుకెళ్లి డైవర్ట్ చేసి మీరు తప్పించుకోలేరు. మీరు మీరు ఘోష్ కమిటీ కాదు కదా, ప్రజలు ప్రజలు శిక్షించరు. ఎన్నికల ముందు జరిగిన దాన్ని కానీ కాళేశ్వరం చేసే అక్రమాల మీద ప్రజలు ఆల్రెడీ శిక్షించను, మీరు అనుభవిస్తున్నారు, అప్పులపాలు చేసిండ్రు, అప్పుల రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి మీరు శిక్ష అనుభవిస్తున్నప్పుడే శిక్ష మీకు లోబడ లోబడ అనుభవిస్తున్నారు. ఇలా కొత్త రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి మీరు శిక్ష అనుభవిస్తున్నారు. మీరు దాని మీద మాట్లాడాలి, దాని మీద మాట్లాడాలని harish rao గారు రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు సబ్జెక్టుకి రండి. ఈ ఘోష్ కమిటీలు పాత రిపోర్ట్లన్నీ నైన్టీన్ ఫార్టీ ఒకరి నైన్టీన్ ఫార్టీ సెవెన్కి వెళ్ళి జరిగిన జడ్జిమెంట్లు కోర్టు కోర్టు మీద పోయి కేసు రద్దు మీరు ఘోష్ కమిటీని రద్దు చేయించుకోవాలి, అది రద్దు దాని మీద మాట్లాడుతున్నారు. మీరు తప్పు చేసింది కాబట్టి మీరు తప్పు తప్పు చేసింది కాబట్టి తప్పు చేసింది కాబట్టి ఇవన్నీ మాట్లాడుతున్నారు మీరు. మీరు దాని మీద రండి. మేడిగడ్డ కాలేజ్.